ఎస్తిరి గ్రంథము ఆరవ అధ్యాయము ఆ రాత్రి నిద్రపట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ అయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను ద్వారపాలకులైన బిక్తాను తేరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహస్వ చంపయత్నించిన సంగతి బొద్దికే తెలిపినట్టు అందులో వ్రాయబడి ఉండెను రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తము మొద్దికకి బహుమతి ఏదైనాను ఘనత ఏదైనాను చేయబడినా అని అడిగగా రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ఇచ్చరి అప్పుడు ఆవరణంలో ఎవరో ఉన్నారని రాజు చెప్పాను అప్పటికి హామాను తాను చేయించిన ఉర్రికయ్య మీద మొద్దికైన ఉరితీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుడకై రాజనగర్ యొక్క ఆవరణంలోనికి వచ్చియుండెను రాజసేవకులు ఏలినవాడ చిత్తగించుము హామాను ఆవరణంలో నిలువబడి ఉన్నాడని రాజుతో చెప్పగా రాజు అతని రానియడని సెలవిచ్చినందున హామాను లోపలికి వచ్చాను రాజు ఘనపరచనపేక్షించువానికి ఏమి చేయవలనని రాజు అతనిని అడగగా హామాను నన్నుగాక మరి ఎవరిని రాజు గణపరచన అపేక్షించునని తనలో తాననుకుని రాజుతో ఇట్లనెను రాజు ఘనపరచన ఆక్షేపించువానికి చేయతగినది ఏమనగా రాజు ధరించుకును రాజవస్త్రములను రాజు ఎక్కువ గుర్రమును రాజు తన తల మీద ఉంచుకుని రాజు కిరీటమును ఒకడు తీసుకుని రాగా గనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకుని రాజు ఆపేక్షించువానికి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజువీధిలో అతను నడిపించుచు రాజు గణపరచను ఆపేక్షించువానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలెను అందుకు రాజు నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని రాజు గుమ్మమునద్ద ఉన్న యూదుడైన మొద్దికకి అలాగననే చేయుము నీవు చెప్పిన దానిలో ఒకటియు విడువక అంతయు చేయమని హామానుకు ఆజ్ఞ ఇచ్చాను ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని మొద్దికైకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజువీధిలో అతన్ని నడిపించుచు రాజు గణపరచు నాక్ష ఆపించు వానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించాను తరువాత మొద్దికై రాజు గుమ్మ నద్దుకు వచ్చాను అయితే హామాను తల కప్పుకుని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపో పోయెను హామాను తనకు సంభవించినదంతయ్యూ తన భార్య అయిన జయరేషునకు తన స్నేహితులకందరికీ తెలుపగా అతని యుద్ధనున్న జ్ఞానులను అతని భార్య అయిన జయరేషును ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొద్దికే యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలగదు అతని చేత అవశ్యముగా చెడిపోతుందని అతనితో అనిరి వారు ఇంకా మాటలాడుచుండగా రాజు యొక్క నభుంసకలు వచ్చి ఎస్తేరు చేయించిన విందునకు రమ్మని హామాను త్వరపెట్టిరి ఆమెన్